ఇటీవల వైసీపీ పార్టీ వాళ్ళు విద్యుత్ ఛార్జీల భారం ఎక్కువైంది, విద్యుత్ ఛార్జీల భారం తగ్గించాలని రోడ్డెక్కి ధర్నా చేయటం ప్రారంభించారు. నేను ఒకటే అడుగుతా ఉన్నా, మీకు ఎక్కడ సిగ్గు లేదయ్యా? ఆరు నెలలు కాలేదు, మీరు అధికార దాహం ఇంకా మీకు తీరలేదా? అంత అధికార దాహం పెట్టుకొని అప్పుడే రోడ్డెక్కి ఈ రాష్ట్రాన్ని నాశనం చేసింది కాకుండా ఈ రాష్ట్రంలో ఎంతో ఆదాయ వనరులుగా ఉన్నటువంటి విద్యుత్ రంగాన్ని నాశనం చేసింది కాకుండా మళ్ళా విద్యుత్ రంగాన్ని మీరేదో ఉద్ధరించిన వాళ్ళ మాదిరిగా మేమేదో మా ప్రభుత్వం ఏదో విద్యుత్ రంగాన్ని కుదేలకు పాలు చేసిన విధంగా మీరు రోడ్డెక్కారు. మీకు ఏడ సిగ్గు లేదని నేను అడుగుతా ఉన్నా. ఒక పిచ్చి తుగ్లక్ పరిపాలన మరిపించారు లాస్ట్ ఐదు సంవత్సరాలు. ఒక పిచ్చి తుగ్లకు తీసుకున్నటువంటి నిర్ణయాల మీద ఆ పిచ్చి తుగ్లకే మళ్ళీ ధర్నాలు చేపిస్తా ఉన్నాడంటే ఇది ఎంత దుర్మార్గమో దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. తాను పెంచిన ఛార్జీల మీద మళ్ళీ తానే ధర్నాలు చేపించటం. ఈ ప్రభుత్వంలో ఏమైనా ఛార్జీలు పెంచామా? ఏ ప్రభుత్వంలో పెంచారు? అసలు ఈ రాష్ట్రం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఈ ప్రభుత్వం మా ప్రభుత్వం దిగిపోయే నాటికి ఈ రాష్ట్రానికి మిగులు విద్యుత్ ఉంది. అటువంటి మిగులు విద్యుత్తుని ఈరోజు లక్ష ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయల అప్పుల పాలయ్యే విధంగా చేసింది మీరు కాదా? మీరు ఏ రకంగా ఈ రాష్ట్ర ప్రజలకి అన్యాయం చేసిండ్రో ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది. ఇటీవల అసెంబ్లీలో కూడా మా అధినాయకుడు శ్వేతపత్రాన్ని కూడా విద్యుత్ రంగంపై విడుదల చేశారు. శ్వేతపత్రాన్ని కూడా తప్పుపట్టే పరిస్థితికి వచ్చారు మీరు. శ్వేతపత్రం అంటే తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ముద్రించినటువంటి పేపర్ కాదు. ఆ రంగానికి సంబంధించిన ఉన్నతాధికారులందరూ కూర్చొని ఈ రాష్ట్రంలో జరిగినటువంటి సంక్షోభం మీద, విద్యుత్ సంక్షోభం మీద ప్రతి యూనిట్ను లెక్క తేల్చి ఎక్కడ నష్టం వచ్చింది, దేనికి నష్టం వచ్చిందని విడుదల చేసినటువంటి పత్రమే శ్వేతపత్రం. శ్వేతపత్రం అంటే కూడా తెలియదు, ఏంటో తెలియదు. మీరు రోడ్డు ఎక్కటం అనేది ఎంతవరకు సమంజసం మాకు అర్థం కావటం లేదు. పీపీఏలు రద్దు చేసింది ఎవరు? పవర్ పర్చేజ్ అగ్రిమెంట్లను రద్దు చేసింది ఎవరు? మీ కమిషన్ల కోసం పీపీఎల్ను రద్దు చేసి ఎవడైనా ఇంత పీరియడ్ ఇన్ని సంవత్సరాల పాటు మీకు సోలార్ విద్యుత్ సప్లై చేస్తాం, లేదంటే ఏదైనా సప్లై ఏదైనా విండ్ కానీ సప్లై చేస్తామని చెప్పి ఒక అగ్రిమెంట్ చేసుకుంటారు. అటువంటి అగ్రిమెంట్లన్నింటినీ మీ కమిషన్ల కోసం క్యాన్సిల్ చేయించి రద్దు చేస్తే పదివేల కోట్ల రూపాయల భారం అనేది ఈ విద్యుత్ ఛార్జీలపై ప్రజలపై పడిన మాట వాస్తవం కాదా? మీరు పీపీఎల్ రద్దు చేయాల్సిన అవసరం ఏముంది, ఎందుకు వచ్చింది, దేనికోసం చేయాల్సి వచ్చింది? గత ప్రభుత్వంలో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో అగ్రిమెంట్ చేసినటువంటి పీపీఎల్ చేసినటువంటి వాటిని మీరు ఈ ప్రభుత్వంలో ఏదో ఉద్ధరించిన వాళ్ళ మాదిరిగా మీరు ఈ ప్రభుత్వాన్ని తప్పు పట్టే విధంగా మీరు ఆ రోజు మీరు అధికారంలో రద్దు చేసి ప్రజలకు భారం మోపిన మాట వాస్తవం కాదా? అన్ని రకాలుగా చేసి ఇంకా ఏ రకంగా మీరు ఏ ముఖం మాట ఏ ముఖం పెట్టుకొని మీరు రోడ్డు ఎక్కుతారో మాకు అర్థం కాదు. అసలు విద్యుత్ రంగాన్నే సర్వనాశనం చేసింది జగన్మోహన్ రెడ్డి, మీ ప్రభుత్వం, మా ప్రభుత్వం కాదు. మేము ఏమి ఒక్క రూపాయి కూడా ఎక్కడ నష్టం వచ్చినట్టు చేయలే. మా ప్రభుత్వంలో ఇంకా ప్రజలకు మేలు చేశాం. మేము జెన్కో విద్యుత్ ప్లాంట్ల ద్వారా ఐదు రూపాయలు యూనిట్ ఖర్చు అయితే ఉంటే ఐదు రూపాయలకు వచ్చే విధంగా చేస్తే మీరు ఎనిమిది రూపాయలు చేయించారు. ఎనిమిది రూపాయలు యూనిట్కి వసూలు చేశారు. ఎనిమిది రూపాయల నుంచి పద్నాలుగు రూపాయల వరకు ప్రజల దగ్గర వసూలు చేశారు. ఎవరి ప్రభుత్వంలో న్యాయం జరిగింది? ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఆయన చేసిన పాపాలే ఈరోజు శాపాలు అయినాయి ప్రజలకు. ఆ పాపాల పుణ్యమే ఈరోజు ప్రజలు అనుభవిస్తూ ఉన్నారు. వైసీపీ అధికారంలోకి వచ్చినాక రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో ఏపీఈఆర్సీ అప్రూవ్ చేసిన ట్రూ అప్ ఛార్జీల విలువ మూడు వేల ఎనభై రెండు కోట్లు. ఆ తరువాత రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ట్రూ అప్ ఛార్జీల విలువ ఆరు వేల డెబ్బై మూడు కోట్లు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ట్రూ అప్ ఛార్జీల విలువ పదకొండు వేల కోట్లు. ఇవన్నీ ఎవరి అండి? ప్రజల సొమ్ము ప్రజల మీద భారం వేస్తారా? ట్రూ అప్ ఛార్జీలు వంకబెట్టి ప్రజల మీద భారం వేసింది కాకుండా మళ్ళా ట్రూ అప్ ఛార్జీలు వసూలు చేయమని డిసెంబర్ నుంచి వసూలు చేయమని ఒక జీవో ఇస్తారా? డిసెంబర్ అంటే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నుంచి వసూలు చేయాలా అని చెప్పి పెట్టింది ఎవరు? మీరు కాదా? మీరు పెట్టిన ఆచరణల వల్లనే ఈరోజు ప్రజలకు భారమైంది అది. మీరు డిసెంబర్ నుంచి వసూలు చేయమని ఒక జీవో ఇచ్చి మీ జీవో ప్రకారం ప్రజలు ప్రభుత్వం ఈ కొత్త ప్రభుత్వం అమలు చేస్తే దాన్ని విద్యుత్ ఛార్జీలు పెంచినారని చెప్పి మీరు రోడ్డు ఎక్కటం అనేది మీకు ఎక్కడ సిగ్గు లేదని నేను అడుగుతా ఉన్నా. ఇదే కాకుండా మీరు మీ చార్ట్, మీ భాగవతం మొత్తం నేను చెప్తాను. లక్ష ఇరవై తొమ్మిది వేల కోట్లు మొత్తం మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి నష్టం జరిగింది, ఈ రాష్ట్ర ప్రజలకు నష్టం జరిగింది. వినియోగదారులపై విద్యుత్ ఛార్జీల భారం మీరు మోపింది ముప్పై రెండు వేల కోట్లు. విద్యుత్ సంస్థలపై పెరిగిన అప్పులు నలభై తొమ్మిది వేల ఐదు వందల తొంభై ఆరు కోట్లు. వీటీపీఎస్ కృష్ణపట్నం థర్మల్ ప్లాంట్ల ఏర్పాటులో మీరు నష్టం, అంటే ఏర్పాటు చేయటంలో మీరు తీసుకున్న నిర్ణయాల వల్ల నష్టం జరిగింది పన్నెండు వేల ఎనిమిది వందల కోట్లు. పోలవరం ప్రాజెక్టు వల్ల హైడ్రో ఎలక్ట్రిక్ పవర్ ప్రొడ్యూస్ చేయకుండా దాని నష్టం, దాన్ని జాప్యం చేయటం వల్ల వచ్చిన నష్టం నాలుగు వేల ఏడు వందల డెబ్బై కోట్లు. స్వల్పకాలిక విద్యుత్ కొనుగోళ్లలో వచ్చిన నష్టం రెండు వేల ఆరు వందల తొంభై కోట్లు. ఈ ఏడాది ఏడు వేల మెగావాట్ల సోలార్ పవర్ పవర్కి సికి, అంటే ఈ మధ్య మీరు పేపర్లలో కూడా చూశారు, సెకీకి నష్టం దగ్గర దగ్గర మూడు వందల ఎనభై ఐదు కోట్లు. ఈ అన్నిటి మీద అప్పుల మీద వడ్డీ భారం పదివేల ఎనిమిది వందల కోట్లు. ఏపీ డిస్కంలు, ఏపీ ఏపీపీ డీసీఎల్ నిర్వహణ వైఫల్యంలో వచ్చిన నష్టాలు తొమ్మిది వేల ఆరు వందల కోట్లు. జెన్కో ప్లాంట్లలో విద్యుత్ ఉత్పత్తికి తగ్గించడం వల్ల వచ్చిన నష్టం మూడు వేల నూట యాభై కోట్లు. అంటే దగ్గర దగ్గర ఇవన్నీ కలుపుకుంటే లక్ష ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఒక్క విద్యుత్ రంగం మీద ప్రజలపై భారం పడే విధంగా మీ యొక్క అనాలోచితమైన నిర్ణయాలు, మీ చేతగానితనము, మీకు లేని మీకున్నటువంటి మీకు చేతగా అనుభవం లే అనుభవరాహిత్యంతో జరిగినటువంటి తప్పిదాల వల్ల ఈరోజు ప్రజలు మోస్తున్న భారం లక్ష ఇరవై తొమ్మిది వేల కోట్లు. ఇంత పెట్టుకొని మీకు రోడ్డు ఎక్కడానికి ఏడ సిగ్గు లేదు. మీరు ఎక్కడ మీరు ఏ ముఖం పెట్టుకొని రోడ్డు ఎక్కారు? ఏం చెప్తారు? వీటన్నిటికి సమాధానం చెప్పాలి మీరు. ఈ ప్రజలకు ఏదైతే రోడ్లెక్కి మీరు ధర్నాలు చేశారో, ఏదైతే రోడ్లు రోడ్లెక్కి అన్యాయం జరిగిందని చెప్తున్నారో, మేము అడిగిన ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పమని చెప్పి మాత్రం మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎంతకాలం మోసం చేస్తారయ్యా? వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేయకుండా పూర్తి చేసినామని చెప్పి శిలాఫలకం వేసుకొని పోయింది, మీకు ఎక్కడ సిగ్గు లేదయ్యా? ముందు ఈ మార్కాపురం ప్రజలకు సమాధానం చెప్పండి. ఇంకా రెండు సంవత్సరాలు పడుతుంది వెలుగొండ ప్రాజెక్టు నుంచి నీళ్లు రావడానికి. అటువంటిది రెండు సంవత్సరాలకు ముందు మీరు వెలుగొండ ప్రాజెక్టు పూర్తవుతుంది, పూర్తయిందని చెప్పి మీరు ఓపెన్ చేసుకొని పోయారంటే ఇది దుర్మార్గం కాదా? ఈ అమాయక ప్రజల చెవులలో పూలు పెట్టడం కాదా? కాలీఫ్లవర్లు పెట్టి ఫ్లై హెలికాప్టర్లు వెళ్ళిపోతారా చెవులలో కాలీఫ్లవర్లు పూలు పెట్టి? ఇక్కడ మీరందరూ తందాన భజన బాధన తందాన భజన కొడతారా?
ఇకనైనా మీరు వాస్తవాలు తెలుసుకోండి, వాస్తవాలుగా వాస్తవ రూపంలోకి రాండి. ఈ మభ్యపెట్టే మాటలు, మభ్యపెట్టే వ్యవహారాలు మానుకోండి. దయచేసి ఈ అమాయక ప్రజల జీవితాలతో ఆడుకోవాకండి. ఇప్పటి వరకు ఆడుకున్నది చాలు, ఇప్పటి వరకు మీరు చేసింది చాలు. ఇక మేము చేస్తాం, ప్రజలకు అన్ని రకాలుగా న్యాయం జరిగేలా, మంచి జరిగేలా చేసుకుంటూ పోతాం. కొద్దిగా ఓపిక పట్టండి. కనీసం జీతాలు కూడా ఇవ్వలేక ఎప్పుడు వేస్తావో, జీతాలు ఎప్పుడు పడతాయో తెలియని అందరూ ఎదురు చూసేటువంటి పరిస్థితి నీ ప్రభుత్వంలో. అటువంటిది ఒకటో తారీఖు, ముప్పై ఒకటో తారీఖు, ముప్పై తారీఖు, ముప్పై ఒకటో తారీఖు, ఒకటో తారీఖు, ఈ మూడు రోజుల్లో ఏ రోజు ముందు వస్తే ఆ రోజుకి నెల నెల పెన్షన్లు కానీ జీతాలు కానీ వేస్తున్న ప్రభుత్వం మాది. మొగసిరిగా మేము చెప్పుకుంటున్నాం. సుమారు లక్ష యాభై వేల కోట్ల రూపాయల డబ్బులు సంవత్సరానికి ఈ జీతాలు, పెన్షన్లు వీటి రూపంలో ఆదాయ వనరులుగా సమకూర్చి ముందు ఒకటో తారీఖు నాటికి అన్నీ సమకూర్చేటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. పెట్టుబడుల వరద వస్తుంది, చూస్తే తట్టుకోలేరు, వరదల్లో కొట్టుకొని పోతారు. కొద్దిగా ఓపిక పట్టండి. ఆ వరద రాకుండా అడ్డుకట్ట వేసేదానికే మీరు ఈ దుర్మార్గంగా విద్యుత్ ఛార్జీలు వంకబెట్టి ధర్నాలు చేస్తూ ఉన్నారు. అంటే ఈ రాష్ట్రాన్ని ఇంకా అధపాతాళంలోకి తొక్కాలని. అంటే మీరు ధర్నాలు చేస్తే ఎవరు రాకుండా, ఏ పెట్టుబడిదారుడు రాకుండా, ఈ రాష్ట్రం చండాలంగా ఉంది, ఈ రాష్ట్రంలో ఏమీ సక్రమంగా లేవు, ఈ రాష్ట్రంలో ప్రతిపక్షాలు విపరీతంగా ధర్నాలు చేస్తున్నాయి, ఎటువంటి ఇబ్బంది పెట్టుబడులు వచ్చినా ఒప్పుకునేటట్లేరు అని చెప్పి పెట్టుబడిదారులను వెనక్కిపోయే విధంగా మీరు పన్నిన ఈ కుతంత్రం, ఈ మీరు పన్నినటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచన మీరు వెనక్కి తీసుకోవాలని చెప్పి మీకున్నటువంటి దుర్మార్గమైనటువంటి పని చేసిన పనిని మీరు ప్రజలకు క్షమాపణ చెప్పి వెనక్కి పోవాలని, మీ ఆలోచన విరమించుకోమని ఈ యొక్క చంద్రబాబు గారు, మా యువ నాయకులు లోకేష్ బాబు గారు, మా యొక్క ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా ముందుకు పోతా ఉన్నాం. బ్రహ్మాండంగా అన్ని వర్గాల వారికి న్యాయం చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. ఇంకా కొద్ది కాలంలో అన్నీ సెపరేట్ అవుతాయి. మీరు చూస్తే తట్టుకోలేనటువంటి పరిస్థితి మా ప్రభుత్వం చేయబోతా ఉంది. కాబట్టి మీరు ఈ ప్రజల్ని, ఈ అమాయక ప్రజల జీవితాలతో ఆటలాడుకోవటం మానుకొని మీరు ఏ అయితే దొబ్బారో, ఏ అయితే దొమ్మి చేశారో, ఏ అయితే దుర్మార్గంగా ఆక్ర ఆక్రమణ చేసుకున్నారో, వీటిని వీటిని ఆక్రమించిన వాళ్లకు ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ ద్వారా ఏ రకంగా అయితే శిక్ష అనుభవించేదానికి సిద్ధగా సిద్ధపడ పడే పడుతున్నారో అటువంటి వాళ్ళందరినీ జాగ్రత్తగా ఉండండి. జాగ్రత్త పడే విధంగా మీరు సెట్ చేసుకోండి, ముందు అవి చూసుకోండి. అంతేగాని మీరు సాఫీగా బ్రహ్మాండంగా ఒక గాడిలో తీసుకురాబోతున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని, ఈ ప్రభుత్వ లక్ష్యాన్ని మీరు చెడగొట్టాలని మాత్రం చూడొద్దని మిమ్మల్ని కోరుతా ఉన్నాం. అలా చేస్తే మీకు ప్రజలు మరొకసారి మూల్యం చెల్లించక తప్పదు, మీకు ప్రజలు మరొకసారి బుద్ధి చెప్పక తప్పదని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తున్నాం.